హాయ్ అండి, welcome to my channel. Already work చేసిన బ్లౌజ్ పీస్ను మనం తీసుకున్నప్పుడు నెక్ వెడల్పు అవుతుంది కదా, అలా వెడల్పు అయిన నెక్ని ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలో చూపించబోతున్నాను. లైనింగ్ పై బ్లౌజ్ బ్యాక్ పార్ట్ చంక దగ్గర టైట్గా ఇలా పట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. క్లాత్ని ఇలా మార్కింగ్ దగ్గర వరకు ఫోల్డ్ చేసేసుకొని ఇలా కుట్టు కోసం ఒక మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను, కుట్టు మందం. ఇప్పుడు అక్కడి నుంచి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ హైట్ని అయితే మెజర్మెంట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ మార్కింగ్ చేసిన దగ్గర నుంచి పైకి ఇలా టైట్గా పట్టేసుకొని ఇలా మార్కింగ్ చేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కప్పు కొలుచుకుంటున్నాను. కప్పు దగ్గర ఒక మార్కింగ్ చేసి కుట్టు కోసం ఇంకొక మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఇక్కడ నెక్కుని మెజర్మెంట్ బ్లౌజ్తో కొలుచుకోవద్దండి. ఇలా మనం వర్క్ చేసిన బ్లౌజ్ పీస్ తీసుకున్నాం కదా, ఆ బ్లౌజ్ పీస్తో ఇలా నెక్కుని కరెక్ట్గా ఫోల్డ్ చేసి పట్టుకొని ఇక్కడ మనము కప్పుకైతే మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి పైకి ఇలా హైట్ దగ్గరకు ఇలా ఫోల్డ్ చేసేసి క్లాత్ను మార్కింగ్ చేసుకోవాలి. నెక్ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పుతో ఎలా రౌండ్గా ఉందో ఆ రౌండ్తో ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇదైతే మార్కింగ్ చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసి కస్టమర్ బ్లౌజ్ నెక్ మెజర్మెంట్ అయితే 2.25 అండి. కానీ ఇప్పుడు ఇది వర్క్ బ్లౌజ్ పీస్ కాబట్టి 2.5 పెడుతున్నాను. మనం బ్లౌజ్ పీస్తో మెజర్మెంట్ చేసినప్పుడు నెక్ వెడల్పు అయితే 3 వచ్చిందండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు దాన్ని మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఒక ఐడియా కోసం అయితే ఇలా రౌండ్గా నెక్ను అయితే డ్రా చేశాను. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్తో ముందు కొలుచుకున్న నెక్ వెడల్పు దగ్గర నుంచి షోల్డర్ మెజర్మెంట్ వెడల్పు అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు సైడ్ జాయింట్స్ చేస్తాం కదా, అక్కడ హైట్ కొలుచుకోవాలండి. అక్కడ మార్కింగ్ చేసేసాను. ఇప్పుడు ఈ రెండింటిని కలుపుతూ ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ షోల్డర్ కరెక్ట్ వచ్చిందా లేదా తెలుసుకోవడం కోసం ఇలా హైట్ని షోల్డర్ దగ్గర పెట్టేసి 2 లైన్స్ అయితే గీసుకున్నానండి. ఆ లైన్స్ మీదుగా మెజర్మెంట్ బ్లౌజ్ని ఇలా పట్టుకొని ఇలా మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఈ షోల్డర్ వెడల్పు కరెక్ట్గా వచ్చిందా లేదా తెలుసుకోవడం కోసం మార్కింగ్ చేస్తున్నాను. మార్కింగ్ అయితే కరెక్టే వచ్చిందండి. ఇప్పుడు మార్కింగ్ ప్రకారంగా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకుంటున్నాను నేను. బ్యాక్ పార్ట్ షోల్డర్ కరెక్ట్ వచ్చిందా లేదా తెలుసుకోవడం కోసం నేను ఇలా లైన్స్ గీసి నేను షోల్డర్ మెజర్మెంట్ అయితే చూసుకుంటానండి. మీరు ఎలా చూస్తారో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ పై ఈ లైనింగ్ అయితే వేసి నేను దీని ప్రకారంగా కట్ చేసేస్తున్నాను మెయిన్ ఫ్యాబ్రిక్ని. హ్యాండ్ దగ్గర కొంచెం అయితే ఇక్కడ బ్యాక్ పార్ట్కి క్లాత్ సరిపోవడం లేదండి. నేను క్లాత్ అయితే జాయింట్ చేసేస్తాను. దీని ప్రకారంగా క్లాత్ ఎలా ఉందో అలా కట్ చేసేసుకుంటున్నాను. తర్వాత స్టిచ్చింగ్లో నేను క్లాత్ అయితే అటాచ్ చేసుకుంటానండి. ఇప్పుడు ఎలా ఉందో అలా సేమ్ బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు నెక్ వెడల్పు ఎలా తగ్గించాలో స్టిచ్చింగ్లో చూపిస్తాను నేను. వీడియో కంప్లీట్గా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. వర్క్ చేసిన బ్లౌజ్ పీస్ పై నెక్ వెడల్పు 3 ఉంది కదా, ఇప్పుడు లైనింగ్ పై 2.5 ఉంది. ఈ హాఫ్ ఇంచు మందం కూడా మనం తగ్గించాలి. అది ఎలాగో చూద్దాం. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ను తీసుకొని ఇలా నెక్కు రెండింటిని షోల్డర్స్ను ఇలా ఫోల్డ్ చేసేసి పట్టుకోవాలి. కరెక్ట్ మెజర్మెంట్ దగ్గర నెక్ షోల్డర్స్ రెండు కూడా సమానంగా వచ్చేలా చూసుకొని ఇలా హాఫ్ ఇంచు మందంగా ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. స్టార్టింగ్లో కుట్టు హాఫ్ ఇంచు స్టార్ట్ కావాలి. అలాగే ఎండ్ అయ్యేసరికి సన్నంగా వేసుకోవాలండి కుట్టు. చివరకు హాఫ్ ఇంచు రాకుండా చూసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇక్కడ హాఫ్ ఇంచు స్టార్ట్ చేసేసాను. ఇక్కడ నెక్ రౌండ్ వచ్చేసరికి ఇలా సన్నంగానే కుట్టు ఆపేసేయాలి అంతే. చివరన మాత్రం హాఫ్ ఇంచు వేసుకోవద్దండి, మళ్ళీ నెక్ రౌండ్ కూడా తక్కువైపోతుంది. ఇలా వేసుకోవాలి కుట్టు. ఇప్పుడు ఇలా మంచి వైపుకు క్లాత్ని అనుకొని ఇలా లైనింగ్ అయితే మంచి వైపునకు వేసేసుకోవాలి. లైనింగ్ పైన కూడా షోల్డర్ మధ్యలో ఒక చెట్కా పెట్టుకుంటున్నాను, ఎందుకంటే షోల్డర్ కరెక్ట్గా రావడం కోసం అని చెప్పేసి. ఇప్పుడు ఈ చెట్కా అనేది మనం కుట్టు వేసిన దానిపై వచ్చేలాగా చూసుకొని ఇలా నెక్ రౌండ్ అయితే జాయిన్ చేసుకోవాలి. ముందుగా ఇక్కడ మధ్య నుంచి ఒక కుట్టు వేసేస్తున్నాను, చెట్కా మధ్యలో ఒక కుట్టు వేసేసుకుంటున్నాను స్ట్రైట్గా నెక్ వరకు. ఇది ఎందుకంటే క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా ఉంటుంది, నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా రావడం కోసం అని చెప్పేసి కుట్టు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కుట్టు వేసి తీసేసిన తర్వాత నెక్ రౌండ్ అయితే జాయిన్ చేసుకోవాలండి. నెక్ రౌండ్ని ఇప్పుడు వర్క్ చేసిన నెక్ రౌండ్ దగ్గరకు వచ్చేలాగా వర్క్ దగ్గరగా కుట్టు అయితే వేసేసుకోవాలండి లైనింగ్ పైన. ఇలా కరెక్ట్గా కుట్టిన తర్వాత ఒక్కసారి అయితే చూసుకోవాలండి, ఎందుకంటే వర్క్ కరెక్ట్గా వచ్చిందా లేదా లోపలికి వెళ్ళిపోయిందా చూసుకున్న తర్వాత నెక్ రౌండ్ అయితే కట్ చేసేస్తున్నానండి. ఇలా రౌండ్గా ఒక పావించు ఉండేలాగా క్లాత్ ఉండేలాగా చూసుకొని రౌండ్గా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత చెట్కాలు పెట్టుకోవాలండి, ఎందుకంటే ఇలా చెట్కా పెడితేనే నెక్ అనేది రౌండ్గా కరెక్ట్గా ఫోల్డ్ అవుతుంది, లేదంటే ముడతలు వస్తుంది. ఇప్పుడు ఈ క్లాత్ని వెడల్పు అనేసి లైనింగ్ పై ఒక కుట్టు అయితే వేసుకోవాలండి, ఎందుకంటే ఈ లైనింగ్ కరెక్ట్గా ఫోల్డ్ అవ్వడం కోసం యూజ్ అవుతుంది ఈ కుట్టు. ఇప్పుడు ఈ లైనింగ్ని లోపలికి ఫోల్డ్ చేసేస్తూ ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలండి. నేను ఈ డిజైన్ మధ్యలో వచ్చేలాగా వేస్తున్నాను, ఎందుకంటే లైనింగ్ బయటకు రాకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా నెక్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలండి. నెక్ అయితే ఇలా కంప్లీట్ చేసిన తర్వాత సైడ్ జాయింట్ చేసి నడుం పట్టి వేసుకోవడం అంతే. నెక్ వెడల్పు అయితే హాఫ్ ఇంచు తగ్గించాము. మెజర్మెంట్ బ్లౌజ్ కన్నా ఒక పావించు ఎక్స్ట్రా ఉంటుంది, వర్క్ బ్లౌజే కాబట్టి పర్వాలేదని చెప్పారు కస్టమరు. ఇలా స్టిచ్చింగ్ చేయడం వల్ల ఎంత నెక్ వెడల్పు ఉన్నా కూడా తగ్గించవచ్చండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా స్టిచ్చింగ్ వీడియోలు నా ఛానల్లో ఉన్నాయి, చూసేయండి. మరో కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.